సంగారెడ్డి కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదంలో మృతుల కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. కంపెనీ చైర్మన్ ఎందుకు బయటకు రావటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. యాజమాన్యం తీరుకు నిరసనగా కంపెనీ లోపలికి దూసుకువెళ్లేందుకు ప్రయత్నించారు. ఆందోళనకారుల్ని కంపెనీ లోపలికి వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో మృతుల కుటుంబాలు పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. చనిపోయిన వారి కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు మృతుల కుటుంబ సభ్యులు. రూల్స్ పాటించని కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంగారెడ్డి కెమికల్ కంపెనీ అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 6కు చేరింది. ఇవాళ ఉదయం శిథిలాలు తొలగిస్తుండగా రమేష్ అనే కార్మికుడి మృతదేహం దొరికింది. నిన్న బాయిలర్ పేలి కంపెనీ డైరెక్టర్ సహా నలుగురు కార్మికులు స్పాట్లోనే చనిపోయారు. అమోనియా లీక్ కావటం వల్లే ప్రమాదం జరిగిందంటున్నారు తోటి కార్మికులు. ప్రమాద ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు శ్రీధర్ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లాలోని హత్నూర మండలం చందాపూర్లో ఎస్బీ ఆర్గానిక్స్లో నిన్న జరిగిన అగ్ని ప్రమాదం రియాక్టర్ పేలుడు ఘటనలో ఇప్పటికీ మృతుల సంఖ్య 6కు చేరింది. ఈరోజు తెల్లవారుజామున అయితే కొంత శిథిలాలు వెలికి తీస్తున్న సందర్భంలోనే మరో మృతదేహం ఆ స్థానిక గ్రామ అయితే వడ్డేపల్లి రమేష్ అనే ఒక కార్మికుడి మృతదేహం కూడా లభించింది. నిన్న ప్రమాదం దేంట్లో జరిగింది, ఎట్లా జరిగింది?
యూనిట్ 1లో అయింది. అమోనియా కిందికి ఫోమింగ్ అయిపోయి కింద పడిపోయిందంట. దాంట్లో బ్లాస్ట్ అయిపోయింది. హీటింగ్ ఎక్కువైపోయి బ్లాస్ట్ అయిపోయిందంట. మేమందరం యూనిట్లో వర్క్ చేస్తున్నాము. వర్క్ చేస్తే ఒకటేసారి సౌండ్ వచ్చింది. సౌండ్ వస్తే మొత్తం అంతా ఇక్కడ
ఏ టైం జరిగింది అది సౌండ్ అంతా?
నిన్న ఈవినింగ్ 5:30, ఈవినింగ్ 5:30కి మేమందరం లోపల వర్క్ చేసుకుంటున్నాం.
5కి.
ఇది సడన్గా బ్లాస్ట్ అయిందనమాట. అయినాక మాకు అక్కడ మొత్తం గ్లాసులు లైట్లు అన్నీ మొత్తం పగిలిపోయాయి అనమాట.
మీ యూనిట్లో కూడా?
మా యూనిట్ 4లో మాది ఇక్కడ నుంచి ఆ ఎఫెక్ట్ అనేది అక్కడికి వచ్చింది అనమాట.
యూనిట్ 4లో ఎంత దూరం ఉంటుంది?
ఇగో డిస్టెన్స్ అదే ఉంటుంది, జస్ట్ ఇక్కడ నుంచి అది డిస్టెన్స్, మధ్యలో గ్యాప్ ఉంది. అది ఇది యూనిట్ 2 అనమాట. యూనిట్ 2లో ఈ అబ్బాయి వర్క్ చేస్తున్నాడు, నేను యూనిట్ 4లో చేస్తున్నాను. ఒకసారి బ్లాస్ట్ రాగానే అందరం మొత్తం అంతా రేకులు మొత్తం అన్నీ ఎగిరిపోయాయి అనమాట. అందరం బయటకు వస్తాం, మొత్తం నల్లగా పొగ అనేది వచ్చింది అనమాట. ఆ పొగలో ఎవరు ఎటు వెళ్తారో తెలియట్లేదు ప్రజెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం అందరం బయటకు వస్తాము, మొత్తం గందరగోళంగా అయిపోయింది అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తారు కల్లా మొత్తం ఈ బాయిలర్ పేలిందని తెలిసింది మాకు. మాకు కూడా
ఏమంటే ఏం ప్రోడక్ట్స్ దీనిలో తయారు చేస్తారు అసలు ఏంది?
యూనిట్ 2లో యూనిట్ 4 అనేది పిల్లెట్స్ తయారవుతాయి, దానివల్ల ఎటువంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. అక్కడ పక్క యూనిట్లు ఏంటంటే అక్కడ అమోనియం అని తయారవుద్ది, అది కొంచెం స్మెల్ ఉంటుంది, దానివల్ల ఎఫెక్ట్ అనేది అయింది. ఆ బాయిలర్ హీట్ అయిపోయి
అంటే ఎందుకు ఆ బాయిలర్లు ఎప్పుడు అంటే కొంత పాడైపోయి ఉన్నాయా ఎట్లా అది
అది మంచిగా ఉంటాయి, సడన్గా మరి లీకేజ్ అయిందంట. అది మెయింటెనెన్స్లు కూడా చూశారు, సడన్గా జరిగిపోయింది అనమాట అది.
అయితే కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు, కార్మికుల కుటుంబ సభ్యులందరూ కూడా. సో వారందరికీ కూడా సరైన సమాచారం కూడా ఇవ్వడం లేదంటున్నారు. అటు అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, సమాచారం ఇవ్వకపోవడంతో పాటు ఆసుపత్రికి తరలించారని చెప్తున్నారు. కానీ ఆసుపత్రుల వద్ద కూడా వీరంతా వారికి సరైన ఏదైతే సమాచారం కూడా రావట్లేదు. సో వీళ్ళందరూ కూడా ఇక్కడే వేచి ఉన్నారు. మా బంధువులు వచ్చిండ్రా లేదా, లోపలికి వెళ్ళిన కార్మికులు ఉన్నారా లేదా అనే విషయం కూడా క్లారిటీ లేదు. అమ్మ చెప్పండి అమ్మ, ఏం పేరమ్మా మీ ఆయన పేరు ఏంది?
రమేష్.
ఎప్పుడు అయింది, ఏమైంది చెప్తున్నారు?
కంపెనీ పేలిందని చెప్పిర్రు, ఫోన్ చేసిర్రు అంతే.
ఇప్పుడు అంటే మీ ఆయన గురించి సమాచారం ఇప్పుడు మీకు వచ్చి అడిగితే ఏం చెప్పిండ్రు వాళ్ళు?
ఏం చెప్పలేరు. మా వాళ్ళంతా వచ్చిర్రు నైటు. వస్తే లోపలికి పోనీయలేరంట. పోనీయకపోతే అందరిని హాస్పిటల్కి పంపించిర్రు అని చెప్పిండ్రు. చెప్తే సరే అని హాస్పిటల్కి పోయేసి వచ్చిర్రు అంతే. ఏం చెప్పలేరు. మళ్ళీ మా వాళ్ళంతా ఇంటికి వచ్చిర్రు. పొద్దున రండి అని చెప్పిరంట. పొద్దున వచ్చిర్రు, 5 గంటలకు వచ్చిర్రు. 5 గంటలకు వచ్చి వెతికితే దొరికిండు అందులోనే. రాత్రి దొరికితే బతుకుతుండే మా ఆయన. రాత్రి దొరకనియలే, లోపలికి కూడా పోనీయలేరంట. మా వాళ్ళని లోపలికి పంపిస్తా, మా ఆయన కనిపిస్తుండే కదా. పోలీసు వాళ్ళకి ఇంత కూడా పంపించలేరంట.
నిన్న అయితే ఘటన జరిగిన సందర్భంలో పోలీసులు లోపలికి అనుమతించకపోవడం, మరోవైపు మరో రియాక్టర్ కూడా పేలే అవకాశం ఉన్న అన్న నేపథ్యంలో వారి లోపలికి అలో చేయలేదంటే చెప్పమ్మా ఏమైందంటే నేను ఏం చెప్పిండ్రు?
మా చెల్లె సార్, మా మరిది చనిపోయిన ఆయన. నాకు 7 గంటలకు ఫోన్ వచ్చింది. 7 గంటలకు ఫోన్ రాగానే నేను అమ్మ వాళ్ళని తీసుకొని ఆటో తీసుకొని వచ్చిన. వచ్చేసరికి 11:30 12 అయింది. 12 గంటలకు వచ్చేసరికి పోలీసులు తప్ప ఎవరు లేరు ఇక్కడ. వచ్చి అడిగితే ఎవ్వరు లేరమ్మా ఇక్కడ, 5గురు మాత్రం చనిపోయిర్రు, ఒక్కరు మాత్రం ఇక్కడ లోకల్ వాళ్ళు సందపురం పోయినా ఒక్కైనా చనిపోయిండు అని చెప్పిర్రు. సరే మా మనిషి మరి అంటే మీ మనిషి హాస్పిటల్లో ఉంటాడు, హాస్పిటల్కి వెళ్ళి వెతకండి అన్నారు. నైట్ హాస్పిటల్కి నైట్ 4 గంటలకు వెళ్ళి వెతికిన, 4 గంటల దాకా 12 గంటల నుంచి 4 గంటల వరకు నేను హాస్పిటల్ మొత్తం వెతికిన, సంగారెడ్డి హాస్పిటల్ మొత్తం అసలు ఎక్కడ జాడ లేదు, ఎవ్వరు ఏం సమాధానం చెప్పట్లేదు, ఎక్కడి నుంచి రెస్పాన్సిబిలిటీ అనేది లేదు. నైట్ ఇంటికి వెళ్ళిపోయింది 4 గంటల రాత్రి ఆమె దగ్గరికి పోయినా నేను. అక్కడ కూడా ఊరోళ్ళని కూడా కొట్టిరంట. ఊరోళ్ళని పోలీసులు ఎందుకు కొడతారు?
ఎవరు కొట్టి ఎవరు?
పోలీసులు లోపలికి ఎందుకు అనుమతి ఇయ్యరు? మాకు అనుమతి లేకున్నా వాళ్ళన్నా కరెక్ట్ డ్యూటీ చేయాలి కదా, ఎందుకు చేయలేరు? నైట్ డ్యూటీ చేసింటే మా మనిషి బ్రతుకుతుండే కదా. ఈరోజు పొద్దున శవాన్ని అప్పగిస్తారు, అది కూడా మేము పొద్దున 5 గంటలకు వచ్చి మా కొన్నేళ్ళ మనుషులు వచ్చి వెతుక్కునేదాకా మీరు మా మనిషిని ఎందుకు వెతకలేదు? అదే నైట్ వెతుకుంటే మా మనిషి ప్రాణాలతో దొరుకుతుండే.
మా మనిషి ఇప్పుడు ప్రాణాలతో లేదు. ఏం న్యాయం చేస్తారో చేసేదాకా ఇక్కడి నుంచి కదలం మేము. పొద్దున వచ్చినాక వెతికితే మనిషి మాకు దొరికిండు అని మనిషి మాకు ఫోన్ చేసే లోపే అక్కడికి వెళ్ళి అక్కడికి వేసుకొని హాస్పిటల్ తీసుకొని పోతారా?
ఎటు తీసుకుపోయిండ్రమ్మా ఇప్పుడు?
హాస్పిటల్ తీసుకుపోయారని చెప్తున్నారు. దొంగతనం ఎట్లా తీసుకుపోతారు? పోస్ట్ మార్టం చేయాలని పంపించారు అని చెప్పారు. పోస్ట్ మార్టం ఏ లెక్కతో చేస్తారు? ఎవరు సైన్ తీసుకొని మీ పోస్ట్ మార్టం చేస్తారు? పెళ్ళాన్ని తీసుకురా, తల్లి తీసుకురా, ఎవరిని తీసుకుని మీ సైన్ ఏ లెక్కతో పోస్ట్ మార్టం చేస్తారు? లాకర్ సూప్ కూడా చూసుకొని ఇయ్యరా? ఎందుకు ఈ లెక్క? అసలు కంపెనీ మనుషులు ఉన్నారా లేరా? కంపెనీ ఇంత పెద్ద కంపెనీ ఏ లెక్కతో నడిపిస్తున్నారు? ఎన్ని కుటుంబాలు నష్టపోయినాయి? ఎంతమందికి ఏం సమాధానం చెప్తారు? రామని కంపెనీ మొత్తం వీళ్ళు వచ్చి నిలబడాలి. ఇప్పుడు వాళ్ళు వచ్చేదాకా కదిలేది లేదు, మాకు సమాధానం రావాలి. మా మనిషిని చేతులారా చంపిరు.
ఇది ఆ బాధితుల కూడా నిన్న వీరంతా కూడా అదైతే సంఘటన స్థలానికి కార్మికుల కుటుంబాలు చేరుకున్నాయి. చాలామంది తమ బంధువులు కనిపించడం లేదు, ఇక్కడికి పనికి వచ్చిన వారు కనిపించడం లేదంటూ చేరుకున్నప్పటికీ పోలీసులు ఈ ప్రాంతానికి అనుమతించలేదు. మరోవైపు లోపల అదైతే నిన్న రాత్రే శిథిలాలు వెలికి తీసి ఉంటే నిన్న తమకు సంబంధించిన వారు బతికేవారంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో పోలీసులు ఇప్పటికి కూడా లోపలికి అయితే శిథిలాల కింద ఇంకా శిథిలాలు తొలగింపు కొనసాగుతుంది. సో మనం విజువల్స్ చూస్తున్న కంపెనీలోనే నిన్న జరిగిన బ్లాస్టింగ్ జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఈ బ్లాస్టింగ్ తర్వాత ఆ శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. రాత్రే తొలగించుంటే కొంతమంది బతికేవారు అంటున్నారు. సో ఇంకా దీనిపైన పూర్తి క్లారిటీ ఇవ్వడంలో అధికారులు. సో నిన్న రాత్రి నలుగురు చనిపోయారని చెప్పారు, తర్వాత ఐదుగురు పేర్లు బయటకు వచ్చినాయి. ఆ పొద్దున ఒక రమేష్ పేరు బయటకు రావడం, సో మొత్తంగా ఆరుగురు అని చెప్తున్నారు. సో ఇంకా క్లారిటీ రావాల్సిందని చెప్తున్నారు. సో మొత్తం ఏదైతే సేఫ్టీ ప్రికాషన్స్ లేకపోవడం వల్లనే ఇంకా ఆ రియాక్టర్లో కావచ్చు, ఇటు బాయిలర్లో అమోనియా లీక్ కావడం వల్లనే మంటలు చెలరేగినాయి. మంటలు చెలరేగిన అనంతరం భారీ బ్లాస్టింగ్ జరిగిందని చెప్తున్నారు. సో బ్లాస్టింగ్ అనంతరం ఆ మరో రియాక్టర్ కూడా మరీ బాయిలర్ కూడా పేలే అవకాశం ఉందంటూ కూడా నిన్న రాత్రంతా కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరిని ఉండనివ్వలేదు. ఈ నేపథ్యంలోనే చికిత్స పొందుతున్న ఏదైతే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని సైతం ఇటు మంత్రులు నిన్న పరామర్శించారు. సో ఈరోజు ఆ ఉదయం నుంచి కూడా పరామర్శలు కొనసాగుతున్నాయి. వారికి మెరుగైన వైద్యం అందించాలని కూడా ప్రభుత్వ అధికారులను ఆదేశించారు. కెమెరామెన్ రాజుతో Sridhar, V6 News, SB Organics ప్రాంతం నుండి.